రేపే భీష్మ ఏకాదశి. ఫిబ్రవరి 20వ తారీఖు మంగళవారం నాడు మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. రేపు వచ్చే ఈ భీష్మ ఏకాదశి చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడు భీష్ముడి కోసం ఈ ఏకాదశిని కేటాయించారు. ఇంతటి శక్తివంతమైన రోజున మీరు ఇంట్లో చేయవలసిన ఒక పరిహారం ఏంటంటే, ఇంట్లో పూజా గదిలో ఎప్పటిలాగే దీపారాధన చేసిన తర్వాత ఒక అద్భుతమైన మంత్రాన్ని జపించుకోవాలి. ఈ విధంగా చేసినట్టయితే ఆ కృష్ణ పరమాత్ముని అనుగ్రహం పొందుతారు. వృత్తిలో విజయం కలిగి అద్భుతమైన రాజయోగాన్ని పొందగలరు. ఇక ఈరోజు జపించవలసిన మంత్రములు ఏమిటంటే, మొదటిది ఓం నమో నారాయణాయ. ఇక రెండవది ఓం నమో భగవతే వాసుదేవాయ. వీటిని 21 సార్లు జపించుకోవాలి. ఇక ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా చాలా మంచిది. ఉపవాసం అంటే సంపూర్ణంగా కటిక ఉపవాసం కాకుండా పాలు పళ్ళు తీసుకొని ఉపవాసం ఉండవచ్చును. అలాగే ఈ భీష్మ ఏకాదశి నాడు ప్రత్యేకించి విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాల్లో ఏదో ఒక ఆలయానికి వెళ్ళి దర్శించుకుని కాసేపు అక్కడ గడిపొస్తే చాలా మంచిది. అంటే రాముడి గుడికి కానీ, కృష్ణుడి గుడికి కానీ, లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికన్నా వెళ్ళి దర్శించుకోవచ్చు. అక్కడ కష్టాలు కానీ కన్నీళ్ళు కానీ తీవ్రంగా ఉన్నవాళ్ళు ఒక చిన్న పరిహారం అయితే చేసుకోవాలి. అందరూ చేసుకోదగినదే. చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసుకొని 8 వత్తులతో గజస్తంభం దగ్గర దీపారాధన చేసినట్టయితే తీవ్రమైన కష్టాలు కన్నీళ్ళు ఉన్నవాళ్ళు ఆ సమస్యల నుంచి బయటపడతారని సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడే భీష్ముడికి తెలియజేశాడు. ఇక కోర్టు సమస్యల్లో చిక్కుకున్న వాళ్ళకి ఒక అద్భుతమైన పరిహారం. ఇంట్లో ఉన్న లక్ష్మీనారాయణల ఫోటోకి కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి ఫోటోకి కానీ పచ్చకర్పూరంతో బొట్టు పెట్టి ఆ తర్వాత పచ్చకర్పూరంతో చేసిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి. అంటే చక్కెర పొంగలి కానీ ఇంకేదైనా కానీ చేసుకొని దాంట్లో కాస్త పచ్చకర్పూరం కలిపి ఆ స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా చేసినట్టయితే కోర్టు కేసుల నుంచి కొంతవరకు విముక్తి పొందుతారు. ఇందాక చెప్పిన పరిహారాల్లో మీ సమస్యకి తగ్గ ఏదో ఒక పరిహారాన్ని చేసుకొని మీ సమస్యల నుంచి బయటపడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.